పొయ్యిని శుభ్రంగా కడుక్కుని ఇలా బొట్లు పెట్టుకుని స్టార్ట్ చేస్తాను. మీరు ఎంతమంది ప్రాసెస్ చేస్తారు కామెంట్ చేయండి. బియ్యం పిండితో ఇలా ముగ్గేసుకుంటున్నాను. షాపీస్ కన్నా బియ్యం పిండితో చేసుకుంటే మంచిగా చెప్తాను. అందుకోసం బియ్యం పిండి యూస్ చేస్తాను. కడప కానీ పొయ్యి కానీ. ఇలా సింపుల్ చిన్న ముగ్గేసుకున్నాను పొయ్యి కింద. మనం ఊళ్ళో ఉంటే అనుకుంటే చేసుకొని ఎర్రమట్టి రుద్ది ముగ్గులు వేసుకొని పొయ్యి కట్ట చేస్తాం కదా, చాలా బాగా అనిపిస్తుంది. మొత్తం ఇంటికి సేమ్ అదే ప్రాసెస్ ఉంది, అలానే చేసుకుంటాం. ఊర్లో ఉంటే ఇక్కడ కిరాయి కాబట్టి మనకు వచ్చిన విధంగా చేసుకోవాలి. పొయ్యి దగ్గర ఇలా చేసుకుని ముగ్గేసుకొని స్టవ్కి బొట్టు పెట్టుకొని పైన బొట్టు పెట్టుకోండి. ఇది చిన్న ప్రాసెస్. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు ముందే పప్పు పెంచితే ఊరపప్పు అందుకోసం పొట్టుంది. ఒకసారి నానబెట్టుకుంటే పొట్టు ఆటోమేటిక్ అయిపోతుంది. మన మట్టి పక్కన ఊరపప్పు కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఊరపప్పు టేస్ట్ బాగుంటుంది. ఒకసారి నానబెట్టుకుందాం. పప్పు నానబెట్టుకున్నాం, బియ్యం తీసుకున్నాం. మీరు మార్నింగ్ కూడా డబ్బులు అయిపోతుంది. బియ్యంలో పురుగు ఉండడం వల్ల రోజు కడగాల్సి వస్తుంది. మా ఇంటి అత్తమ్మ పప్పు ఎంతమంది అత్తమ్మ ఇంటి నుంచి పప్పులు కారాలు తెచ్చుకుంటారు కామెంట్ చేయండి. నేను ఇప్పుడు టేస్ట్ టమాటా పప్పు చేసుకున్నాను. కొంచెం మొత్తం పుట్టంతా పైకి వస్తుంది, నానబెట్టాను కదా, పుట్టంతా పైకి వస్తుంది. అంటే రెండు మూడు సార్లు కడిగేసుకుంటే పట్టు ఆటోమేటిక్ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది పప్పు. ఓకే, పప్పు మంచిగా శుభ్రంగా కడుక్కొని పట్టు పోయినంత వరకు కడుక్కున్న తర్వాత కరివేపాకు పచ్చిమిర్చి వేసుకున్నాను. పసుపు వేసుకుంటున్నాను కొద్దిగా. అలానే దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేస్తే కొంచెం పొంగదని అంటారు కాబట్టి కొంచెం ఎంత ఆయిల్. ఇంట్లోనే టమాటాలు వేసుకొని చింతపండు కాకుండా చింతకాయ పప్పు చారు చేసుకుందాం, చాలా టేస్టీగా ఉంటుంది. వాచ్ అండ్ now చేసుకుందాం. పప్పు పెట్టేసుకుందాం. ఇంకా పప్పు పెట్టేసుకుందాం. ఇంకో సైడ్ చింతకాయ ఉడకడానికి ఇంకో సైడ్ పెట్టేసుకుందాం. ఉప్పు వేసుకొని రుబ్బేసుకున్నాం. చింతకాయ ఉడకబెట్టుకున్నాం కదా, ఇది మంచిగా వేసుకేసి దీని రసం దీంట్లో పోసేసుకుంటే ఏమి పప్పు చారు రెడీ. మిక్స్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పోసేసుకుంటే పప్పు రెడీ.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో.
ఇంకా ఆవాలు వేసుకోండి. తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోండి. కొంచెం ఎర్రగా అయ్యాక పచ్చిమిర్చి కొంచెం ఎర్రగా అయిన తర్వాత స్టవ్ స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు మసిలేటప్పుడు పోసి పప్పులు వేసుకుంటే పప్పు రెడీ అయిపోతుంది. పప్పు మంచిగా మసిలిపోయింది. పోసేసేస్తే పప్పు రెడీ అయిపోతుంది. ఇంకా చాలా పనులు ఉన్నాయి ఫ్రెండ్స్. పూజ పూజ ఇంకా స్టార్ట్ చేయలేదు. పూజ దేవునికి నైవేద్యం ఎక్కియాలి. వరలక్ష్మి వ్రతం పూజ కలశం గిన్నె కూర్చోబెట్టుకోవాలి. మళ్ళీ పూజ టైంకి కలుస్తాను.